అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఇప్పుడు క్రీస్తు సంఘం ఛానల్లో ఒక వ్యక్తి ఆరేళ్ల సీతని వివాహం చేసుకొని సంసారం చేసిన రాముడు అని చెప్పేసి అజ్ఞానంతో మూఢుడు ఒకరు మనకు వీడియో చేశారు. ఆయనకు సమాధానము, ఆయనకే కాదు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. క్రైస్తవ సోదర సోదరీమణులే కదా, హైందవులు అందరూ తెలుసుకోవాలి. కొద్దిగా లెంత్ ఎక్కువైనా సరే వీడియో తప్పకుండా మీరు పూర్తిగా విని తెలుసుకోవాలి. ఇప్పుడు మనం మొట్టమొదటగా ఏది చూద్దామంటే క్రమ పద్ధతిలో చూసుకుంటూ పోవాలండి. ఫస్ట్ బాల్య వివాహం అన్నది శ్రీరామచంద్రునికి ఇష్టమా అన్నది మనం చూసుకుంటే, మనం ఇక్కడ అయోధ్యకాండ 118వ సర్గ, అయోధ్యకాండ 118వ సర్గ 696 పేజ్ నంబర్లో మనకు 49 నుండి 51 శ్లోకాల వరకు ఉన్నటువంటి మ్యాటర్ ఉంది చూడండి. శ్రీరాముడు అంటే ఇక్కడ సీతమ్మ తల్లి అనసూయమ్మ, మహాపతివ్రత ఏమిటి అనసూయమ్మతో చెబుతోంది తన వృత్తాంతం మొత్తం. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసంలో అత్రి మహర్షి ఆయన భార్య అనసూయమ్మల ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆ తల్లితో అనసూయమ్మతో మాట్లాడుతూ చెబుతోంది ఏమని? శ్రీరాముడు వింటినారిని వేగముగా లాగుచుండగానే శివధనస్సు మధ్యకు విరిగి రెండు ముక్కలయ్యను. శివధనుర్భంగం ఆ విధంగా జరిగిందనమాట మామూలుగా. మళ్ళీ కింద చెప్తాను చూడండి, 51వ శ్లోకంలో డైరెక్ట్గా వచ్చేస్తున్నా. అప్పుడు శ్రీరాముడు అయోధ్యాధిపతియు తన తండ్రియు అయిన దశరథ మహారాజు యొక్క అనుమతిని బడయకుండా నన్ను చేపట్టుటకు సిద్ధపడకుండెను. ఆయన వచ్చేసి ఇంకా జలపాత్రను తీసుకొని వివాహానికి ఇంకా కన్యాదానం కోసం ఆయన చూస్తుండగా జనక మహారాజు నా తండ్రి అనుమతి లేనిదే నేను వివాహం చేసుకోనని చెప్పేసి శ్రీరామచంద్ర ప్రభుల వారు చాలా స్పష్టం చేశారు. ఈ విషయం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. ఇకపోతే ఇక రెండో పాయింట్, అది మొదటి పాయింట్గా తీసుకోండి, ఇది రెండో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుడు శ్రీ మహావిష్ణువు, సాక్షాత్తు లక్ష్మీదేవి అంశనే సీతమ్మ తల్లి, సాక్షాత్తు లక్ష్మీదేవి. కాబట్టి సీతారాములు జన్మించిందే రావణ సంహారం కోసం. కాబట్టి వారికి వేరే దివ్య భోగాలు అనేవి వాటి మీద ఆశ లేదు. వాళ్ళు వచ్చిన పని ముందు సఫలీకృతం కావాలి. దుష్ట రాక్షసుల్ని సంహరించి దేవతలకు ఇచ్చిన వరాన్ని నెరవేర్చి సాధు పుంగువులను సకల మహర్షులను ధర్మాన్ని రక్షించడమే వారి బాధ్యత. కాబట్టి అది ఎలా అంటే మనకి ఇక్కడ చూడండి, అయోధ్యకాండ 29వ సర్గ 404 పేజ్ నెంబర్లో ఇక్కడ క్లియర్గా ఉంచండి. సీతమ్మ తల్లి చెబుతోంది, రామ నేను మీ వెంట అరణ్యవాసానికి వస్తానన్నప్పుడు ఆయన మొదట ఒప్పుకోకపోతే సీతమ్మ తల్లి ఏమంటోంది? ఓ మహాధర్మజ్ఞ, మరొక విషయమును కూడా మీకు తెలిపెదను. నేను మా జనకుని ఇంటనుండగా దైవజ్ఞులైన బ్రాహ్మణోత్తములు ఈ జానకికి వనవాసము తప్పదు అని పలుకుట నేను వినియుంటిని. ఓ మహావీర, ఇంకను సాముద్రిక శాస్త్రజ్ఞులైన బ్రాహ్మణులు ఈమె వనవాస జీవితమునందు ఉత్సాహము కలది అని నుడువగా నేను వింటిని. అది సత్యము అని ఈమె డిక్లేర్ చేస్తుంది తల్లి.
ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఉంది, వనవాస కృతోత్సాహ, వనవాస కృత ప్లస్ ఉత్సాహ, వనవాస కృతోత్సాహ నిత్యమేవ మహాబల. అయోధ్య నగరంలో అంతటి రాజభోగాలను విడిచిపెట్టి వనవాసంలో ఉండడానికి ఏ స్త్రీ అయినా సరే ఇష్టపడుతుందా అండి? ఉత్సాహం చూపుతుందా అరణ్యంలో? చెప్పండి. ఇక్కడ క్లియర్గా సీతమ్మ తల్లి అంటుంది, నేను వాళ్ళు చెబుతున్నారు పండితులు, ఈమెకు వనవాసం తప్పదు, అందులోనే ఈమెకు ఉత్సాహం ఇంట్రెస్ట్ ఎక్కువ అని. అదే సత్యము అని డిక్లేర్ చేస్తుంది ఇక్కడ. అంటే ఏమిటి? రావణ సంహారం జరగాలి అంటే ముందు వనవాసం వెళ్ళాలి, సీతమ్మ తల్లి కారణం అవ్వాలి, పరాక్రమం రాముందవ్వాలి. కారణము ప్లస్ పరాక్రమము రెండు కలిపితే ఒక దుష్ట రాక్షసుని సంహారము. అదే శ్రీమద్ రామాయణంలో క్లియర్గా మనకు చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఇదే వర్డులోనే మళ్ళీ మనకు శ్రీరామచంద్రుడు అయోధ్యకాండ 31వ సర్గలో 39, 41 ఆ శ్లోకాలలో రాముడు డిక్లేర్ చేస్తాను చూడండి. ఓ శుభాంగి, నీవు నాతో వనములలో గడుపుటకై జన్మించితివిగాన నా వెంట రమ్ము. ఈయన కూడా చెప్తున్నాడు, నువ్వు వచ్చిందే నాతో వనములకు, సహధర్మచారి అంటారనమాట, జన్మించితివి కాబట్టి నా వెంట రమ్ము అని చివరిగా ఆయన డిక్లేర్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ రెండు పాయింట్లు అండర్లైన్ చేసుకోండి. వారు ఎందుకు వచ్చారో ఆ కారణం ఇక్కడ ఆ కారణం కోసమే వచ్చారు అని మనం చెబుతున్నాం, ఇది అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు అసలైన పాయింట్స్కి వస్తున్నాం మనం. ఇప్పుడు అరణ్యకాండలో చూసుకోండి, 47వ సర్గలో వాళ్ళు చెప్పినట్టే మూడు నుంచి 4 శ్లోకాలు ఏమంటున్నారు సీతమ్మ తల్లి? నేను శ్రీరాముని భార్యను, నా వివాహానంతరము ఇక్ష్వాకు వంశ రాజధాని అయోధ్యలో ఏ లోటు లేకుండా మనుషులకు సహజములైన వివిధ సుఖభోగములను అనుభవించుచు 12 సంవత్సరములు గడిపి తిని. ఇక్కడ శ్లోకంలో కూడా భుంజానా మానుషాన్, భుంజానా ప్లస్ అమానుషాన్, ఇక్కడ క్లియర్గా కింద నోట్ ఇచ్చాడు చూడండి, భుంజానా ప్లస్ అమానుషాన్ భోగాన్ అంటే అమానుషములు అంటే దాని అర్థం ఏమిటంటే శ్లోకంలో సంస్కృతంలో అమానుషములు అంటే తెలుగులో మానవాతీతములు, మానవులుగా అవతరించి మానవులుగా ఉన్నా కూడా మానవాతీతములైనటువంటి సంతోషాలే తప్ప వీరనుకున్నట్టు శారీరక కలయిక కాదు అని ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. మానవాతీతములు, దివ్యములు, దివ్యభోగములు అని చెప్పి మా దాంపత్య జీవన సుఖములు అప్పటికి ప్రాకృతములు కావు, దివ్యములు అంటే శారీరక సంబంధంతో కాదు, అక్కడ ఏ లోటు లేకుండా అక్కడ వీరనట్టు చిన్నమ్మాయి అయితే చిన్నమ్మాయి కాబట్టి ఆమెను సంతోషంగా రాజధానిలో చూసుకున్నారే తప్ప ఏ లోటు లేకోకుండా అత్తమామలు అందరూ కూతురులాగా అక్కడ ఎలాంటి వారిద్దరి మధ్య శారీరక కలయిక అలాంటివి ఏమీ లేవు. ఈ అజ్ఞానులు చాలా నీచంగా వక్రీకరించి అనవసరంగా పాపాలు మూటగట్టుకుంటున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ మనం క్లియర్గా చెప్తున్నాం. ఇప్పుడు దాని పక్క పేజీనే 47వ సర్గలో చూడండి, సీతమ్మ తల్లి రావణాసురునితో చెప్తోంది, అయ్యా అంటే ఏంటి, మమ భర్త మహాతేజ వయస పంచవింశక అంటే 25 సంవత్సరాలు, అష్టాదశ, అష్ట అంటే 18 అండి, అష్టాదశ అంటే 18, అష్టాదశ హి వర్షాని అంటే సంవత్సరము, మమ జన్మని అంటే నా జన్మను, గణ్యతే అంటే లెక్కించారు అని అర్థం. అక్కడ ఆమె కూడా పర్ఫెక్ట్గా చెప్పట్లేదు, నా వయసు ఇప్పటికీ 18 అని గణ్యతే అంటే లెక్కించారు అని. ఇక్కడ తెలుగులో మాత్రము ఫర్ ఎగ్జాంపుల్ లెక్కించారు అని ఒక్కోసారి పొరపాటున పెట్టుండకపోవచ్చు. ఇక్కడ క్లియర్గా చెప్తుంది, మిగుల పరాక్రమశాలి యగు నా భర్త యొక్క అప్పటి వయసు 20 సంవత్సరాలు, 25, నా వయసు 18 అని. మరి 6 ఏళ్ళ సీతను పెళ్లి చేసుకున్నప్పుడు ఇక్కడ 7 సంవత్సరాలు డిఫరెంట్ వస్తుంది. మరి అక్కడ 6 ఏళ్ళకే పెళ్లి చేసుకున్నప్పుడు అప్పుడు 7 సంవత్సరాలే, అప్పుడు రాముని వయసు 13 అవ్వాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఈ 18 25 ఎంత గ్యాప్ వస్తుంది? 7 సంవత్సరాల గ్యాప్ వస్తుంది. మరి అక్కడ సీతమ్మతో అక్కడ పెళ్లి చేసుకునేప్పుడు ఈ తల్లికి 6 అయితే ఆయనకు 13 అయి ఉండాలి కదా. ఇదొకటి మీరు నోట్ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఆయన ఏదో స్కంద పురాణం అది అంటున్నాడు. స్కంద పురాణం కాదయ్యా, వాల్మీకి రామాయణంలో ఉన్నది ఉన్నట్టుగా క్లారిటీగా చదువు. నువ్వు ముందు బాలకాండ నుంచి అప్పుడెప్పుడో శ్రీరాముని జననం చెప్పావు, మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్గా అరణ్యకాండ వస్తున్నావు. అంటే మొట్టమొదటి నుంచి పూర్తిగా చదవకుండా యమహా బైక్ వేసుకుని డైరెక్ట్గా బాలకాండ నుంచి అరణ్యకాండకు జర్నీ చేశావా? ఎట్లా సార్ మీరు అట్లా చేస్తే? పాయింట్ టు పాయింట్ మొదటి నుంచి లాస్ట్ వరకు చదవండి, కౌంటర్లు ఇవ్వడానికి కాదు. కౌంటర్లు ఇవ్వడానికి చదివితే రామాయణం మీకేమర్థమవుతుంది తమ మొగం? కాబట్టి ఇక్కడ ప్రేక్షకులందరూ అర్థం చేసుకోవాలి, అమానుషాన్ భోగాన్ అంటే మానవాతీతములైనటువంటి దివ్యమైనటువంటి భోగములు అని క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మళ్ళీ ఈయన రామాయణంలో వివాహం చేసుకున్న తర్వాత 12 సంవత్సరాలు అని చెప్పేసి అక్కడ మధ్యలో 12 సంవత్సరాల తర్వాత పట్టాభిషేక సమయం అని అంటోంది. ఆ 12 సంవత్సరాలలో సీతారాములు ఎక్కడైనా సరే మాట్లాడినట్టు ఈయన చూయించమనండి చూద్దాం. ఇదొక లాజిక్ పాయింట్ తీసుకోండి. ఇక్కడ వివాహం అయిన తర్వాత పట్టాభిషేక సమయంలో వనవాసం వచ్చింది కాబట్టి ఆ వనవాసంలో సీతమ్మ తల్లి నేను వస్తాను, మీతో పాటు వనవాసానికి నేను వస్తానని చెబుతూ ఆయనకు ఎన్నో ఉపదేశాలు చేస్తుందన్నమాట. అప్పటికి ఆమె వయసు 18 సంవత్సరాలు, ఆమె మెచ్యూర్ అయింది కాబట్టి అప్పుడు చాలా స్పష్టంగా పలుకుతుంది మాటలు. నేను ఉత్సాహం కలిగి ఉన్నానండి, వనవాసానికే ఉత్సాహం కలిగి ఉన్నానని అప్పుడు చెబుతుంది. కానీ పెళ్ళైన తర్వాత ఏమైనా మాట్లాడింది అంటే మాట్లాడలేదు. ఈ పాయింట్ కూడా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి అక్కడ దివ్య భోగములు అంటే దివ్యమైనటువంటి మానవాతీతమైనటువంటి భోగములు అని చెప్పేసి స్పష్టంగా మనకి ఇక్కడ శ్లోకంతో సహా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి followers, God bless you brother, Lord the praise, sorry praise the Lord అని చెప్పేసి పాపం అందరూ ఆయన ఫాలో అయ్యి ఆయన ఏదో పాపం అజ్ఞానిగా మారిపోయాడు, పాపం మీరు కూడా ఇక్కడ మిమ్మల్ని కూడా గొర్రెలుగా మార్చాడు. కాబట్టి ఇక్కడ 6 ఏళ్ల సీతతో సంసారం అనేది కాదు, అక్కడ మానవాతీతమైనటువంటి భోగములు. వారు పుట్టిందే రావణ సంహారం కోసం. తరువాత మళ్ళీ లవకుశులు ఎలా పుట్టారంటే ఆ సంకల్పం దుష్ట రావణుని సంహారం చేసిన తర్వాత అక్కడికి ఆ సంకల్పం అయిపోయింది. అయిపోయిన తర్వాత మొదటే రావణాసురుని చంపి 11,000 సంవత్సరాలు రాజ్య పరిపాలన సహజంగా చేస్తాను మానవుడిగా అని అన్నాడు. కాబట్టి ఆ సంకల్పం అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ సీతారాములు వారిద్దరు దాంపత్య జీవితంలో సంతోషంగా జీవించారు అని మనకి ఇక్కడ స్పష్టంగా రామాయణమే చాలా చెబుతోంది. కాబట్టి రాక్షస సంహారం కోసం కారణం ఎవరు అంటే సీతమ్మ తల్లి.
అతన్ని చంపే పరాక్రమం ఎవరు అంటే శ్రీరామచంద్రుడు. ఆ ఇద్దరు కలిపితేనే రాక్షస సంహారం అనేది జరుగుతుంది. ఏమయ్యా సార్ ప్రసాద్ గారు, మీరు బైబిల్ నాలెడ్జ్తో చదవకూడదు. బైబిల్ నాలెడ్జ్ చదివితే మీకు ఏమర్థమవుతుంది? బైబిల్ నాలెడ్జ్తో చదవడానికి ఇది బైబిల్ కాదు, రామాయణం, శ్రీమద్ రామాయణం గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్.